bhadradrikothagudem జిల్లా ఇల్లందులోని ప్రభుత్వ వైద్యశాలను కలెక్టర్ జితేష్ పాటిల్ తనిఖీ చేశారు. ఆసుపత్రి ఆవరణంలో ఉన్న గదులను ప్రత్యేక గదులుగా రూపొందించే చర్యలు చేపట్టాలని సూచించారు. పురుషులకు, స్త్రీలకు ప్రత్యేక ఓపీ సెంటర్లు, ఫార్మసీ నిర్వహించాలని సూచించారు. ఎక్స్రే విభాగంలో సమస్యలను వైద్యులు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లగా ఎస్టిమేషన్ వేసి పంపాలంటూ కూడా నిధులు మంజూరు చేస్తామని కలెక్టర్కి తెలిపారు. డయాలసిస్ విభాగంలో కావలసిన పనులు వెంటనే పూర్తి చేయాలని వైద్యులకు సూచించారు. ఇక కార్యక్రమంలో డీసీహెచ్ఓ రవిబాబు, ఆసుపత్రి సూపరింటెండెంట్ హర్షవర్ధన్ రామ్, అలాగే వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అంటే male, female separate counters, O P counters కానీ ఫార్మసీ కౌంటర్స్ కానీ సపరేట్గా చేయించమని చెప్పారు. అండ్ శానిటేషన్ సంబంధించిన అంటే చిన్న చిన్న వాటర్ సప్లై కానీ ట్యాప్స్ రిపేర్ కానీ ఇవన్నీ కూడా చేయడానికి, బయట అదేవిధంగా బయట పేషెంట్స్ కూర్చొని తినడానికి మధ్యాహ్నం పూట ఒక వెయిటింగ్ హాల్ లాంటిది ఒక షెడ్.